అందరికీ నమస్తే. రోడ్డు బిట్ సార్, ఎకరా 7 లక్షల రూపాయలు మాత్రమే సార్ ఒక్క ఎకరా ధర. గ్రావెల్ రోడ్డు అండి ఇది. ఇది 22 ఎకరాలు వస్తుందండి. మొత్తం 22 ఎకరాలు వస్తుందండి. పక్కా రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ. ప్రకాశం జిల్లా కందుకూరు నుంచి కనిగిరికి వెళ్ళే హైవేకి మధ్యలో వస్తుందండి. చూడండి, మంచి ఏరియాలో మంచి లొకేషన్లో క్లియర్ టైటిల్తో కలిగిన ప్రాపర్టీ సార్. మంచి పొలం అండి. చూడండి, రెడ్ సాయిల్గా ఉందండి. లైట్ రెడ్ అండి. గట్టి పంట నుంచే పొలం అండి. మంచి ఆదాయం వస్తుందండి. మినుము కూడా బాగా వస్తుంది. ఇక్కడ కేవలం 7 లక్షల రూపాయలు మాత్రమే సార్ ఎకరా. మీకు అనుకూలమైన ఏరియా, రోడ్డు బిట్టు. చూడండి సార్, రోడ్డు కూడా చుట్టూరు ఫినిషింగ్ కూడా ఉందండి. పొలానికి హద్దులు కూడా ఉన్నాయి. కారు, లారీ, బస్సు ఏదైనా సరే మన పొలంకి ఇబ్బంది లేదు సార్. ఎటువంటి వాహనమైనా కానీ గ్రావెల్ సార్, కంకరతో వేసినటువంటి ప్రాపర్ రోడ్డు, చుట్టూరు ఫినిషింగ్ కూడా ఉంది పొలంకి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. క్లియర్ టైటిల్ సార్, ఎటువంటి ఇబ్బందులు లేవండి. రేటు కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి సార్. Thank you.